Jai Gurudeva Datta. Welcome to GURU DATTA Channel. Thank you very much for watching this channel videos.
Jai Gurudeva Datta. Welcome to our channel. మనము రెగ్యులర్గా మన గురుదత్త ఛానల్లో చేసుకుంటున్న వీడియోలు జ్ఞాన సముపార్జన చేసుకునే కొరకండి. అందులో ఈరోజు వీడియో వచ్చి డైరెక్ట్ టాపిక్లోకి వెళ్దాము. ఆ టాపిక్ ఏంటంటే, ఈ రోజుల్లో సరైన నిర్ణయాలు ఎందుకు తీసుకోవడం లేదు, దీనికి ఆధ్యాత్మిక మార్గాలు, ఆ నిర్ణయాలు తీసుకోపోవడానికి కారణాలు ఏంటివి, వీటి గురించి మనము ఈరోజు వీడియో చేసుకోబోతున్నామండి. చేసుకొని మన గురుదత్త ఛానల్లో పోస్ట్ చేసుకుందాం. జై గురుదత్త. సరైన నిర్ణయాలు తీసుకోవడం అనేది ఒక వ్యక్తిత్వ వికాసానికి లేదా ఆధ్యాత్మిక మార్గాల్లో నడిచే ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైన అంశం. సరైన నిర్ణయాలు వివరణ, ముఖ్యమైన దారులు, స్పష్టత, మనసులోని గందరగోళాన్ని తొలగించి స్పష్టంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆధ్యాత్మిక మార్గాలు ధ్యానము, ప్రాణాయామము, జపం వంటి సాధనల ద్వారా మనసు ప్రశాంతంగా క్లారిటీతో క్లారిటీతో ఉండేలా చేసుకోవడం సరైన నిర్ణయం తీసుకోవడానికి సహాయపడుతుంది. ఇంకోటి ధైర్యం, భయం లేకుండా మన అంతర్గతాన్ని వినడం ద్వారా సరైన నిర్ణయం తీసుకోవచ్చు. ఆధ్యాత్మిక సాధనలు, ధ్యానం, ధ్యానం ద్వారా మనసు ప్రశాంతంగా కొంత సమయం అనంతరం సాగుతున్న ఆలోచనలు చూసి సరైన మార్గాలు తెలుసుకునే శక్తి వస్తుంది. బోధన, సద్గురు సూచనలు, సద్గురు లాంటి ఆధ్యాత్మిక గురువుల బోధనలు వినడం వంటి వాటి నుండి మార్గదర్శనం పొందడం ద్వారా నిర్ణయాలలో స్పష్టత వస్తుంది. ప్రాక్టికల్ సూచనలు, లోతైన ఆలోచన, నిర్ణయం తీసుకునే ముందు అన్ని అంశాలను లోతుగా పరిశీలించాలి. స్వీయ పరిశీలన, తన మనసును ప్రశ్నించుకొని నిజమైన అవసరం మరియు తలంపులను తెలుసుకోవాలి. ఆత్మవిశ్వాసం, ఆధ్యాత్మిక మార్గాల్లో నేను చేస్తున్నది సరైంది అని తన అంతర్గత విశ్వాసాన్ని బలోపేతం చేసుకోవాలి. అందుకు ధ్యానం, స్పష్టత, లోతైన పరిశీలన మరియు సద్గురుల బోధన. ఆధ్యాత్మిక ప్రాథమిక సూత్రాలు, ఆధ్యాత్మిక ప్రాథమిక సూత్రాలు అంటే జీవనంలోని ముఖ్యమైన ఎంపికలను ఆత్మపరంగా మనసు ప్రశాంతతతో మరియు నిజమైన అవసరం ద్వారా తీసుకునే మార్గాలు. ముఖ్యమైన సూత్రాలు: సత్యదృష్టి, ప్రతి నిర్ణయం వద్ద నిజాన్ని, ధర్మాన్ని గుర్తించాలి.
అబద్ధాన్ని, స్వార్థాన్ని దూరంగా ఉంచాలి. ప్రశాంతత, నిర్ణయం తీసుకునే ముందు మనసు ప్రశాంతంగా ఉండుట, ప్రక్షోభాలకు లోనవ్వకుండా ధ్యానం ద్వారా స్పష్టత పొందాలి. అనుభూతి, ఆత్మస్వరం, అంతర్గత అనుభూతి, బుద్ధి మరియు ఉపదేశాలను వినడం ఎంతో ముఖ్యం. వ్యక్తిగత బాధ్యత, తన నిర్దిష్టితమైన బాధ్యతల్ని తీసుకుంటూ సమాజ హితాన్ని ఆలోచించడం. ధైర్యం, బహిరంగంగా భయం లేకుండా నిర్ణయం తీసుకోవడం, స్వీయ విశ్వాసంతో ముందుకు సాగడం. ఆమోదం, నిర్ణయాన్ని పూర్తి సంతోషంగా, ధైర్యంగా అంగీకరించాలి. ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యాచరణ ధ్యానం, రోజు ఆత్మశుద్ధి కోసం ధ్యానం చేయడం, తద్వారా మూడు దశల్లో ప్రశాంతత, స్పష్టత, అనుభూతి, ఎదుగుదల కలుగుతుంది. నమ్మిన గురువుల సూచనలు తెలుసుకొని అవి సరైనదిగా అనిపిస్తే పాటించడం. ఆదర్శ సూత్రాలు. సూత్రం వివరణ: సత్యాన్ని పాటించు, స్వార్థానికి దూరంగా ఉండు, ప్రశాంతత మనసు ఆత్మశుద్ధి చేయు, ధైర్యం భయం లేకుండా ముందుకు సాగు, గురువు మాటను విను. ఈ ప్రాథమిక సూత్రాలను జీవితంలో అనుసరిస్తే ఆధ్యాత్మికంగా ఉన్నతమైన నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు. కుటుంబంలో విషయాల్లో ఆధ్యాత్మిక ప్రమాణాలు అనేవి కుటుంబ అనుబంధాలను ప్రేమ, సహనము, నిజాయితీ, ధర్మం, ఆత్మవిశ్వాసం లాంటి విలువలతో పటిష్టంగా నడిపించే నియమాలు. ముఖ్య ప్రమాణాలు: ఆత్మవిశ్వాసం, కుటుంబ సభ్యుల మధ్య నమ్మకం, విశ్వాసాన్ని పెంపొందించడం. నిజాయితీ, ప్రతి సంబంధంలో నిజాయితీని పాటించడం ద్వారా ఆనందం, శాంతి స్థాపించబడుతుంది. ధర్మం, కుటుంబానికి అర్థవంతమైన మరియు న్యాయమైన పాలన విధానాన్ని అనుసరించడం ముఖ్యమైన ఆధ్యాత్మిక ప్రమాణం. ప్రేమ, కుటుంబ సభ్యులను ప్రేమతో, అనురాగంతో అనురాగాన్ని చూపించడం ద్వారా మనశ్శాంతి, ఆనందం కలుగుతుంది. సహనం మరియు సహకారము, కష్టకాలంలో సహనం చూపించడం, పరస్పర సహకారం ఫ్యామిలీ మెంబర్స్తో ఉండే స్వభావాన్ని పెంచుతుంది.
ప్రమాణం వివరణ: ఆత్మవిశ్వాసం, నమ్మకం మరియు విశ్వాసం పెంపొందించు. నిజాయితీ సంబంధాల్లో నిజాయితీగా ఉంటూ నిజాయితీ పాటించు. ధర్మ న్యాయ సత్వార ధర్మ న్యాయ సత్వార పాలన విధానం ప్రేమ ప్రేమ ప్రేమతో అనుబంధాలను చూసుకో. సహనం, కష్టకాలంలో సహనం చూపించు. కుటుంబ సంక్షేమానికి ఆధ్యాత్మిక శ్రద్ధ సాధనలు అనేవి కుటుంబ సభ్యుల మధ్య శాంతి, ప్రేమ, ఆత్మీయత, పరస్పర విశ్వాసం పెంపొందించేందుకు ఉపయోగపడే మార్గాలు. ప్రతిరోజు ధ్యానం, కుటుంబ సభ్యులందరూ కలిసి రోజు కొద్ది సమయాన్ని ప్రార్థనలు కేటాయించాలి. నిజాయితీ, ధర్మం పాటించడం, తల్లిదండ్రులు పిల్లలు పరస్పరం నిజాయితీగా ధర్మబద్ధంగా వ్యవహరించడం ద్వారా సంక్షేమం వస్తుంది. పరస్పర సహకారం, కుటుంబంతో ప్రతి సభ్యుడు ఒప్పందంతో, సహకారంతో, ప్రేమతో ముందుకు సాగడం. కుటుంబాన్ని కలిగి ఉండే ధర్మ ప్రణాళిక, సత్యం, అహింస, ధైర్యం పాటించడం. సాధన ప్రయోజనం: ధ్యానం శాంతి మరియు మానసిక ప్రశాంతత, ఉపదేశాలు వినడం వ్యక్తిత్వ వికాసం, నిజాయితీ, నమ్మకాన్ని బలపరచడం, సహకారం, కుటుంబ అనుబంధం పటిష్టంగా మారడం. అలాగే మనకు నిర్ణయాలు తీసుకునే విషయంలో కుటుంబాన్ని గుర్తు తెచ్చుకొని నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం కూడా చేయవచ్చు. పిల్లలపై ఆధ్యాత్మిక శిక్షణ ఫలితాలు: పిల్లలు కూడా ఆత్మవిశ్వాసం పెంచాలి. వారికి కూడా మనం ఇలా ప్రవర్తిస్తూ ఉంటే వారికి ధైర్యం, స్వీయ విశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యకరమైన మానసిక స్థితి, ధ్యానం, శ్వాస యోగం వలన భావోద్వేగాలు నియంత్రణలో ఉంటాయి. పిల్లలకు కూడా ఒత్తిడికి వారి కూడా తగ్గించిన వారి అవుతాము. మానవ సంబంధాలలో పెరుగుదల, క్షమాపణ, ప్రేమ, సహనం వంటి విలువలు పిల్లలలో కూడా అభివృద్ధి చెందించే ప్రయత్నం చేయాలి. అనుభూతి, పిల్లలను తమ అర్ధనాయాలను తనని తెలుసుకొని శక్తి సంపాదిస్తాయి. శాంతమైన నిద్ర నిద్ర ఆధ్యాత్మిక సాధనల వల్ల పిల్లలకు కూడా శాంతంగా మంచి నిద్ర పొందుతారు. మనము ఎలా అయితే చేస్తున్నాం, మన చూసే పద్ధతులను బట్టి వారు కూడా మనలాగే మారుతూ ఉంటారు. ఆత్మవిశ్వాసం మనలో పెరిగినట్టు, ధైర్యం పెరిగిన విధంగానే, స్వీయ విశ్వాసం పెరిగిన విధంగానే పిల్లలు కూడా పెరుగుతూ ఉంటుంది. వారిని మనము సక్రమైన మార్గంలో నడిపించిన వారిని అవుతాము. వారికి కూడా మానసిక శాంతి, ఒత్తిడి తగ్గుతుంది. భావోద్వేగాల నియంత్రణ, మానవ సంబంధాలు మెరుగుపడడం, క్షమించమని అడగడం, ప్రేమ సహనం పెరుగుతుంది. ఆత్మ అవగాహన, తనానికి సంబంధించిన అంశాలు స్పష్టంగా తెలుస్తాయి మనకు. శాంత నిద్ర, నిద్రలో అభివృద్ధి, శాంతి కలుగుతుంది. సారాంశంగా ఆధ్యాత్మిక శిక్షణ తీసుకోవడం వ్యక్తిత్వ అభివృద్ధికి, మంచి నిర్ణయాలు తీసుకోవడానికి తోడ్పడతాయి. ఈరోజు ఇంతే అండి. ఇంత మంచి వీడియోను చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. జై గురుదేవ దత్త.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.